గోదావరి పుష్కరాలు వస్తున్న తరుణంలో శ్రీ ఉమా కోటిలింగేశ్వర స్వామి ఆలయం పాలక మండలి ప్రమాణ స్వీకారం చేయడం అదృష్టంగా భావించాలని, భక్తులకు గుర్తుండిపోయేలా శాశ్వతమైన సేవలు అందించాలని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే శ్రీనివాస్ సూచించారు. దక్షిణ కాశీగా పేరొందిన శ్రీ ఉమా కోటిలింగేశ్వర స్వామి ఆలయం పాలక మండలికి శనివారం అభినందన కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా జరిగిన సభలో ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ రాష్ట్రంలో మంగళగిరి తర్వాత రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గంలో పూర్తి స్థాయిలో దేవాలయ కమిటీలు నియామకం జరిగిందన్నారు. సుమారు 100 కోట్ల రూపాయల వ్యయంతో నగరంలో పలు అభివృద్ధి పనులు జరుగుతున్నాయని అన్నారు. వచ్చే పుష్కరాల నాటికి నగరాన్ని సుందరంగా, పర్యావరణంగా, పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేస్తామని అన్నారు. నగరంలో కొయ్యాల రమణను ప్రతిపక్ష వైసీపీ పార్టీ నాయకులు రాజకీయంగా ఎన్నో ఇబ్బందులకు గురిచేశారని, వాటన్నింటినీ తట్టుకుని కూటమి పార్టీల విజయానికి ఆయన ఎంతో కష్టపడ్డారని, ఆయన సేవలను ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గుర్తు చేశారు. కూటమి పార్టీల మిత్రుల దర్శాన్ని రిపీట్ కూటమి పార్టీల మిత్ర ధర్మాన్ని పాటిస్తూ అన్ని పార్టీలలోని సభ్యులకు దేవాలయ పాలక మండలి కమిటీలో స్థానం కల్పిస్తూ గౌరవం ఇస్తున్నామన్నారు. పాలక మండలి చైర్మన్ కొయ్యల రమణ మాట్లాడుతూ ప్రాచీనమైన చారిత్రకమైన ఆలయానికి చైర్మన్గా నియమితులు కావడం తన పూర్వజన్మ సుకృతమన్నారు. తనకు అప్పగించిన బాధ్యతతో భక్తులకు విశ్వాసం చూరగొనేలా సేవలందిస్తానన్నారు.
కోటిలింగాలపేట ప్రజలందరికీ సగౌరవంగా చెప్తున్నాను. అలాగే దినేష్ గారు, అందరు దాని కమిటీ సభ్యులు కూడా, నా తోటి 11 మంది సభ్యులు కూడా అందరం కలిపి అమౌంట్ ఎంత అయినా మీలాంటి ఒర్రే సీనియర్ల సహకారంతో, అలాగే అందరి సహకారంతో కూడా చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చైర్మన్ గా నన్ను నియమించిన ఆ పరమేశ్వరుని సేవ చేసుకునే అదృష్టం కలిగించిన ఎమ్మెల్యే గారు ఆదిరెడ్డి వాసు గారికి, మొదటి నుంచి నన్ను ఎంతగానో ప్రోత్సహించిన పెద్దలు శ్రీ ఆదిరెడ్డి అప్పారావు గారికి, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు నాపై ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకునే మర్యాదగా ఈ ఆలయ అభివృద్ధిని నా శక్తి వంచన తాగు లేకుండా కృషి చేస్తానని, అలాగే రాబోయే పుష్కరాలకి శివరాత్రి పర్వదినంలో భక్తులకి హామీ ఇస్తున్నాను. అలాగే ఎన్నో ఎన్నో సంవత్సరాల నుండి నాతో ప్రయాణం చేసి నా కష్ట సుఖాల్లో నన్నంటూ ఉన్న నా వార్డు ప్రజలకు, కార్యకర్తలకు ఎప్పుడూ అందుబాటులో ఉంటాను. నేను కార్పొరేటర్ అయినా చైర్మన్ అయినా మీకు ఎప్పటికీ మీ రమణగానే ఉంటాను. అలాగే నా స్నేహితులు, శ్రేయోభిలాషులు ఎంతో మంది ఉన్నారు. వారందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలాగే ముఖ్యంగా ఎమ్మెల్యే గారికి, ఎమ్మెల్సీ గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను.
ఉత్సవం చేసుకున్న డైరెక్టర్లు కానీ, చైర్మన్లు కానీ, రాష్ట్రంలో ఉన్న కార్పొరేషన్ డైరెక్టర్లు కానీ, వివిధ హోదాల్లో ఉన్న పార్టీ ప్రతినిధులు కానీ, కార్యక్రమానికి విచ్చేసిన కుటుంబ సభ్యులు కానీ, వారి యొక్క అభిమానులు కానీ, ప్రతి ఒక్కరికి, మీడియా వారికి అందరికీ కూడా పేరు పేరున నమస్కరించుకుంటూ, మరి ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని దగ్గరుండి పర్యవేక్షిస్తా ఉన్న అన్న దినేష్ గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేయాల్సిన అవసరం ఉంది. రాజకీయంగా.